హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక కప్పు పెసరపప్పుతో ఇలా స్వీట్ తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ కొలతగా పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెసరపప్పును బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బాగా పప్పు కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు ఈ పప్పును శుభ్రంగా కడిగేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పప్పు లోపల వరకు కూడా ఫ్రై అయ్యి మనం చేసుకునే స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఏ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 కప్పుల వరకు బెల్లం తీసుకుంటున్నాను. మీరు కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే 1.5 కప్పు బెల్లం వేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలండి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం అంతా కరిగితే మనకి సరిపోతుందండి. చూడండి, బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉన్న కడాయి ఒకటి పెట్టుకోండి. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఏ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక అర గ్లాస్ వరకు నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి ఎక్కువే పడుతుందండి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఇంకా నెయ్యి ఉంది కదండి, ఈ నెయ్యిలోనే ఒక పావు గ్లాస్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ స్వీట్ రెసిపీలో బొంబాయి రవ్వ వేయటం వల్ల స్వీట్ అనేది మరింత రుచిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని రవ్వ కలర్ మారేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు గ్లాస్ వరకు పచ్చి కొబ్బరి తురుము అనేది వేసుకోవాలి. కొబ్బరికి వెనక వైపు ఉన్న బ్రౌన్ పార్ట్ తీసేసి ఈ విధంగా కొంచెం పెద్దగా తురుముకొని వేసుకోవాలండి. ఇలా పెద్దగా తురుముకోవడం వల్ల మనం తినేటప్పుడు మధ్యలో పలుకుగా తగులుతూ టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి ఫ్రై అయ్యేలోపు పెసరపప్పును ఉడికించుకున్నాం కదండి, ఆవిరిపోయింది. మూత తీసేసి ఈ విధంగా గెరిటతో ఒక 2-3 సార్లు ఈ విధంగా కొంచెం మెదుపుకున్నట్టు చేసుకోండి. మరీ మెత్తగా అయితే చేయొద్దండి, కొంచెం పెసరపప్పు మనకు అక్కడక్కడ పలుకుగా తగులుతూ ఉండాలి.
చూడండి, ఈ కొబ్బరి రవ్వ కూడా బాగా ఫ్రై అయినాయి కదండి. ఆ పెసరపప్పు మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని ఈ నేతిలో బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పును కూడా ఆ నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు మొత్తం నెయ్యిలో కలిసే విధంగా ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బెల్లం సిరప్ని పక్కన పెట్టుకున్నాం కదండి. స్ట్రైనర్ ఒకటి పెట్టుకొని మనం బెల్లంని కరిగించి పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం సిరప్ని స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. ఈ బెల్లం సిరప్ని ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత ఈ పెసరపప్పు ఇవన్నీ కూడా బెల్లం సిరప్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోండి. కంటిన్యూస్గా అయితే కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఈ పెసరపప్పు మిశ్రమం ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోయినాయండి. మనం కంటిన్యూస్గా అయితే తిప్పుతూ ఉండాలి, లేదంటే పెసరపప్పు ఉండలుండలుగా ఉంటుందండి. ఈ పెసరపప్పు బెల్లం ఈ విధంగా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ను హైలో పెట్టుకొని బాగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. ఇదంతా కూడా బాగా మనకి దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇందులో మీకు కావాలంటే మరొక 1 స్పూన్ నెయ్యి అయినా వేసుకోవచ్చండి. మనం ఆల్రెడీ హాఫ్ గ్లాస్ వరకు వేసాం కాబట్టి సరిపోతుంది. మీకు అవసరం అనుకుంటే ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. చూడండి, ఈ విధంగా గట్టిపడిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసి కలుపుకుందాం ఒకసారి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుందండి. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒక కప్పు పెసరపప్పుతో అప్పటికప్పుడు ఇలా స్వీట్ తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching video.